అందరికీ నమస్కారం. నేను మీ B C Reddy. Y S R C P fire brand R K Roja, Jabardasth Roja, diamond Rani, చాలా గొప్ప గొప్ప పేర్లు ఉన్నాయి. ప్రజెంట్ రోజా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయింది. అధికార మదం, కొవ్వెక్కిన మాటలు, నోటికి ఎంత వస్తే అంత మాటలు. ఆమె గురించి నాకు ఒక రెండు విషయాలు బాగా గుర్తండి. అంటే ఎంత మర్చిపోదామన్నా కూడా మర్చిపోలేనటువంటి సంఘటనలు. ఒకటి, చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు ఆమె బాణాసంచా కాల్చి కేక్ కట్ చేసి అందరికీ పంచి పండగలాగా చేసుకున్నది. ఆ తర్వాత అంటే అంతకు ముందే జరిగినటువంటి ఇంకొక సంఘటన ఏంటంటే, స్కూల్ పిల్లలతో కబడ్డీ ఆడుతూ చెట్టు మీద కొంగ, చంద్రబాబు దొంగ, ఈ రెండు సంఘటనలు మాత్రం నాకు చాలా గుర్తుండిపోతాయి. ఇంకొకటి ఏంటంటే, ఎన్నికలకు ముందు ఒక ఐదు రోజుల ముందో పది రోజుల ముందో కూటమి మొత్తం కలిసి వచ్చిన జగన్మోహన్ రెడ్డి చిటికనేలు మీద ఎంట్రుక కూడా బీకలేరు. ఆమె ఎలా మాట్లాడుతుందో కానీ మనం మామూలుగా ఒక వ్యక్తిని విమర్శించాలంటే తడబడతాం. అంటే ఒక మాట పొల్లుపోయి అంటామేమో ఎక్కడన్నా, దానివల్ల ఏదన్నా మన క్యారెక్టర్ దెబ్బతింటుందేమో అని చెప్పి చాలా జాగ్రత్తగా మాట్లాడతాం అనమాట. కానీ రోజా ఎంత మాట వస్తే అంత మాట, ఇది అనొచ్చా అనకూడదా, లోకేష్ గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి కుటుంబంలో అయితే ఒక్కరినంటే ఒక్కరిని కూడా వదిలిపెట్టలే. ఏమన్నా దేవాంశని ఏమన్నా వదిలిపెట్టిందేమో నాకైతే తెలియదు, అతన్ని కూడా వదిలిపెట్టుండదు. మొత్తం మీద ఆ గబ్బు నోటితో ఎంత మాట అంటే అంత, ఎంత నోటికొస్తే అంత. ఇక్కడ వాస్తవంగా చెప్పాలంటే ysrcp పతనానికి మూల కారకులు ఎవరన్నా ఉన్నారంటే number one R K Roja, number two Kodali Nani. వీళ్ళిద్దరే రెండు కళ్ళు పార్టీ పతనం అయిపోవడానికి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ స్వేచ్ఛకి కారకులు ఎవరంటే రోజా, కొడాలి నాని. వీళ్ళిద్దరు మాటలకే ఆంధ్రప్రదేశ్ జనం గాండ్రించి మొహాన్ని ఊసి చెప్పుతో కొట్టి తరిమేసినా కానీ సిగ్గు లేకుండా మళ్ళీ తలెత్తుకొని జరుగుతున్నారు. అయితే దాదాపుగా రోజాకి వంద కోట్ల రూపాయల ఆడుదాం ఆంధ్ర కేసులో ఇరుక్కుంది, సిడి కేసులో ఇరుక్కుంది. పాపం ఆవిడ రాత్రి విశ్వ ప్రయత్నం చేసిందంట జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడడానికి, ఎలాగైనా మా అన్న కాపాడతాడు, ఏదో ఒక విధంగా లాయర్లు పెట్టి కనీసం యాంటిసిపేటరీ బెయిల్ కన్నా అప్లై చేస్తాడని చెప్పి విశ్వ ప్రయత్నం చేస్తే అన్న పాపం అందుబాటులో లేకుండానే పోయాడు.
తీరా ఏదైతే మధ్యవర్తి ఉంటాడో ఆ మధ్యవర్తితో మాట్లాడి, ఇదేంటి నేను ఒక చెల్లెలుగా ఇంత కష్టకాలంలో ఉన్నప్పుడు అన్న కనీసం అందుబాటులో కూడా లేకుండా పోవటం ఎంతవరకు న్యాయం అని ఆయనతో మాట్లాడితే, అన్నదే లాక్కోలేక పీక్కోలేక అల్లాడుతున్నాడమ్మా. చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఈ విధంగా చేస్తుందని అయితే కల్లో కూడా ఆయన ఊహించలేదు. అన్ని దారులు మూసుకోపోయి ఏ విధంగానైనా ప్రభుత్వాన్ని బ్లాక్మెయిల్ చేద్దాం, ఎక్కడ శవం దొరికినా అది మన అకౌంట్లో వేసుకొని శాంతి భద్రతలని రోడ్డు ఎక్కుదామంటే ప్రజలైతే రోడ్డు మీదకి రావట్లేదు, చీకొడుతున్నారు ప్రజలు. సిగ్గు లేదంటారు ఆ పారుంబో కూడా. రెండు నెలలైంది కొత్తగా ప్రభుత్వం వచ్చి అప్పుడే బజారుకి ఎక్కుతావా అని చెప్పి జనాలు చీకొడుతున్నారు. ఇక కేంద్ర స్థాయిలో విజయసాయి రెడ్డి చేత ఏదైనా బ్రోకరింగ్, నేను అదే అంటాను, బ్రోకర్ పనులు చేయిద్దామంటే అక్కడ బీజేపీ పెద్దలు కూడా చెప్పుతో కొట్టి బయట వేశారు. మీ మద్దతు మాకు అవసరం లేదు, అవసరమైతే రాజ్యసభలో కూడా మీరు ఏ బిల్లుకి మీరు మద్దతు ఇవ్వాల్సిన అవసరం లేదు, మీ కర్మ మీరు అనుభవించండి అని చెప్పి బీజేపీ పెద్దలు కూడా మొహాన్ని ఊసి బయటికి తరిమేశారు. ఇకపోతే ఏ విధంగా అయినా సరే తెలుగుదేశం పార్టీలో ఉండే కీలక నేతలను పట్టుకొని వాళ్ళని ఏదన్నా బ్లాక్మెయిల్ చేసో బతిమలాడుకోనో వాళ్ళ కాళ్ళు పట్టుకోనో ఏదన్నా పబ్బం గడుపుకున్నామంటే మాత్రం దానికి కూడా అవకాశం లేకుండా పోయింది. ఇక అధికారులు అయితే మా మాట వినట్లేదు, కనీసం మా ఫోన్లు కూడా లిఫ్ట్ చేయట్లేదు. వీళ్ళు ఏంటంటే ఎక్కువ అవినీతి పరులు ఏం చేస్తారంటే బ్లాక్మెయిల్ ధోరణికి దిగుతారు ఫస్ట్, అది కుదరకపోతే కాళ్ళబేరానికి వస్తారు. ఎక్కడ కూడా వీళ్ళు ఎంచుకునే మార్గం ఏంటంటే లూప్ లైన్లు ఎంచుకుంటారు అన్నమాట. అంటే అక్కడ ఏం జరుగుతుంది, ఎన్డీఏ ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవడానికి ప్రయత్నిస్తుంది, ఏ రకమైన కేసులు మా మీద పెట్టబోతున్నారు, ఇవన్నీ తెలుసుకున్న తర్వాత దానికి అనుగుణంగానే న్యాయ వ్యవస్థని పక్కదారి పట్టించేయడానికి ప్రయత్నిస్తారన్నమాట. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి దాదాపుగా అంటే ఇట్లా ప్రజల్ని రెచ్చగొట్టాలని చూశాడు, అది అట్టర్ ఫ్లాప్ అయింది. తర్వాత అధికార యంత్రాంగాన్ని లోపరుచుకోవడం కోసం ప్రయత్నించారు, అది కూడా దారి తప్పింది. ఇప్పుడు ఏం చేశాడు, కేంద్రానికి వెళ్ళాడు, కేంద్రంలో కూడా చెప్పుతో కొట్టారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉండే కీలక నేతలకి గేలం వేశారు, వాళ్ళు కూడా మాట వినట్ల. ఇంకా ఏమీ చేసే పరిస్థితి లేక బెంగళూరుకి పారిపోయి అక్కడ ఒక పది పదిహేను మంది సీనియర్ నాయకులతో చర్చలు జరుపుతున్నాడంట. ఈ పరిస్థితుల్లో రోజా గురించి కానీ, కొడాలి నాని గురించి కానీ, వల్లభనేని వంశీ గురించి కానీ, జోగినేని jogiramesh గురించి కానీ ఆలోచించే పరిస్థితిలోగా ఏ మాత్రం జగన్మోహన్ రెడ్డి లేడు.
jogiramesh కొడుకు అరెస్టు సందర్భంలో కూడా కొంతమంది ఆయన్ని కలవడానికి, అంటే ఆయనతో కాంటాక్ట్ కావడానికి, ఇక్కడ ఏం జరుగుతుందనేది ఆయనకి చెప్పడానికి, ఏదన్నా ఆయన సలహా ఇస్తాడేమో అని చాలా ప్రయత్నం చేస్తే ఆయన అప్పుడు కూడా అదే సమాధానం వచ్చింది. రాత్రి కూడా రోజా ఎంత ప్రయత్నించినా కానీ అదే సమాధానం వచ్చింది. అందుకే పెద్దలు అంటారు, ఎదిగే కొద్దీ అణిగిమణిగి ఉండాలి. జగన్మోహన్ రెడ్డే పెద్ద అవినీతి అనకుండా ఆయన పార్టీలో చేరటం అంటేనే మీ కర్మ కాలింది. సరే, అదృష్టం కొద్దీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏదో ఒక ఛాన్స్ వీడికి ఇచ్చి చూద్దాం, ఏదో ఇరగదీస్తానంటున్నాడు అని చెప్పి ఒక ఛాన్స్ ఇచ్చారు. ఇచ్చినప్పుడైనా మీ అవినీతిని కప్పిపుచ్చుకొని మంచి మార్గంలో నడిచి ప్రజలకి దగ్గర అయ్యేదానికి ప్రయత్నించాల. అది వదిలిపెట్టేసి తీరా ప్రజల దగ్గరుండే కంచాలతో సహా కట్టు బట్టలు కూడా బీక్కు తిన్నారు మీరు. వాడు కంచంలో ముద్దలాక్కోవటమే కాదు, వాడు కట్టుకున్న బట్టలు కూడా బీక్కు తిన్నారు. అంత నీచానికి ఒడిగట్టి ఈరోజు మమ్మల్ని కాపాడండి మహాప్రభు అని చెప్పి వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు పట్టుకుంటున్నారంటే కనీసం మీకు సిగ్గైనా ఉండాలి. మీరు మారతారు అన్నటువంటి ఆశ అయితే మాలో లేదు, కానీ ఇక మిమ్మల్ని కాపాడేది ఎవరు అనేది కూడా మాకు అర్థం కావట్లేదు. తప్పకుండా మనమైతే ఒక రెండు మూడు సందర్భాల్లో నేను కూడా అన్నాను, ఎన్డీఏ గవర్నమెంట్ చర్యలు తీసుకుంటుందా, చంద్రబాబు నాయుడు గారు కఠినంగా వ్యవహరిస్తారా, ఇందులో నాకు కూడా చాలా అనుమానం ఉందని చెప్పి మీతో కూడా చాలా వీడియోలో చెప్పాను. కానీ ఇప్పుడు వస్తున్నటువంటి సమాచారం రెండు మూడు రోజుల నుంచి చాలా వరకు ఇక వన్ ఆర్ టూ స్టెప్స్ అంతే జగన్మోహన్ రెడ్డి జైలుకు పోవాల్సిందే. చాలామంది అవినీతి తిమింగలాలు మొత్తం కూడా జైలులో మగ్గాల్సిందే. మరి వాళ్ళు ఎప్పుడు బయటకు వస్తారో కూడా ఇప్పుడు ఈ లీగల్ అష్యూరెన్స్ ఏదైతే వీళ్ళు లాయర్లని సంప్రదిస్తున్నారో వాళ్లకు కూడా అంతుపట్టట్లేదు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఒక్కసారి అరెస్ట్ అయితే నాకు తెలిసి ఒక పదేళ్ళు కూడా బయటికి రాడు. రోజు అరెస్ట్ అయినా అంతే, ఇంకొక ఐదేళ్ళు బయటికి రాదంట. అంటే లీగల్గా కూడా నేను కొంతమందిని కనుక్కున్నాను. ఆ విధంగా అన్ని దారులు మూసేసి బొక్కలో వేయటం అయితే ఖాయం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.